శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్య ప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభస్వాగతం. ప్రతి ఒక్కరికి ఆర్థికంగా ఎదగాలన్న తపనుంటుంది, కానీ ఆచరించిన వాళ్ళకేమే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మా జీవితాల్లో కూడా అటువంటి అనుగ్రహం పొందాలి అని గనక మీకు సంకల్పం కనుకుంటే ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు చేయవలసిందల్లా ధనానికి సంబంధించి ఎదగడానికి లక్ష్మీదేవిని ఎలా అయితే ఆరాధిస్తామో, లక్ష్మీదేవి మంత్రాన్ని ఎలా పాటిస్తామో, తాంత్రిక విధానంలో మనం ఒక తేనెతోటి దాల్చిన చెక్క మరియు గ్రీన్ కలర్లో ఉన్న క్యాండిలు, బిర్యానీ ఆకు, కొద్దిగా మెంతి ఆకు, వీటితోటి మనం అనేక రకాల శుభాలు, ధనాన్ని ఆకర్షించడానికి అవకాశాన్ని పొందేలా పూజించవచ్చు. ఎలా ఆచరించాలో చెప్తున్న ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా గమనిస్తూ మీ కుటుంబంలో కూడా ఆచరించండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో అఖండ ఐశ్వర్యాన్ని పొందండి. ఇందుకు మీరు చేయవలసిందల్లా ఒక గాజు బౌల్ తీసుకోండి. ఈ యొక్క గాజు బౌల్ని మనం అఖండ లక్ష్మీ ప్రాప్తిని పొందడానికి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ధూపంతో ఆ యొక్క బౌల్ను మనసులో మీ యొక్క మీ యొక్క పరిస్థితులు ఏదైతే కావాలనుకుంటున్నారో లక్ష్మీదేవి ఆగమనానికి మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఆ యొక్క బౌల్కు ఈ యొక్క అగరబత్తిని తిప్పండి. తదుపరి మనం లక్ష్మీదేవి స్వరూపంగా కొలిచే సాల్టు, ఈ యొక్క సాల్ట్ను ఆ బౌల్లో సాల్ట్తో నింపండి. అలా నింపిన తర్వాత మీకు డబ్బులు కావాలనుకుంటున్నారు కాబట్టి డబ్బులకు సంబంధించిన డాలర్ రూపంలో కానీ ఇండియన్ రూపీకి సంబంధించిన సింబల్ను ఆ ఉప్పు మీద గీసుకోవాలి. అలా గీసిన తరువాత ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ను అందులో ఉంచాలి. ఒకవైపు క్రిస్టల్ను, మరొక వైపు దాల్చిన చెక్క మరియు ఈ యొక్క బేలీఫ్ అంటారు బిర్యానీ ఆకును అందులో మీకు ఎంత సంపాదన కావాలనుకుంటున్నారో, ఆర్థికంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా అయితే పొందాలనుకుంటున్నారో, నా జీవితంలో మరలా డబ్బుకు సంబంధించి ఇబ్బంది రాకూడదనే సంకల్పంతో ఒక సంఖ్యను, అది 10 లక్షలు రాసుకుంటారా, కోటి రూపాయలు రాసుకుంటారా, మీ అవసర నిమిత్తము ఆ బిర్యానీ ఆకు మీద గ్రీన్ కలర్ పెన్నుతోటి ఒక సంఖ్యను రాసుకోండి. లేదా 10 లక్షలు రావాలి, లేదా నాకు 1 కోటి రూపాయలు కావాలి, లేదా నేను త్వరలో ఒక గృహయోగాన్ని లేదా 4 కోట్ల రూపాయల గృహయోగాన్ని పొందుతున్నాను, మీ మనసులో ఉన్న సంకల్పాన్ని బిర్యానీ ఆకు పైన రాసుకోవాలి. అలా రాసుకున్న అది ఎన్ని మీకు మీ కుటుంబంలో ఏదైతే అవసరం ఉంటుందో అది మీ కుటుంబంలో నా జీవితానికి సంబంధించి సరిపడినంత ఆర్థిక లాభం ఈ రోజు నుంచి నాకు లక్ష్మీదేవి అనుగ్రహంతో పొందుతున్నాను, లేదా లక్ష్మీదేవి అనుగ్రహంతో నాకు ఈ రోజు నుంచి ధనానికి సంబంధించిన ఇబ్బంది ఉండదు అని మనము ఆ అమ్మవారి అనుగ్రహంతో పొందుతున్నట్టు మనం దాంట్లో రాసుకోవాలి. అలా రాసిన ప్రతి ఒక్క ఆకును ఈ దీపానికి ఏదైతే మనం వెలిగించబోతున్న గ్రీన్ కలర్ క్యాండిల్కి చుట్టూతా ఆ యొక్క బేలీఫ్ను ఉంచండి. ఆ తదుపరి మీరు ఈ యొక్క మెంతి ఆకు అంటారు, ఆ మెంతి ఆకును చుట్టూతా దాన్ని స్ప్రింకిల్ చేయండి. అలా చేసిన తర్వాత నిమ్మకాయను కూడా మనం దృష్టి దోషాలకు లేదా శుభ సంబంధమైన కార్యక్రమాలకు లక్ష్మీదేవి ఆగమనానికి సంబంధించి ఒక పల్చటి చెక్కలాగా కట్ చేసి అందులో ఏర్పాటు చేయండి. అలా చేసిన తర్వాత క్యాండిల్ని వెలిగించి దీనికి ప్రత్యేకించి సంధ్యా సమయంలో ఆచరించడమే. ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి ఆగమనానికి సంధ్యా సమయంలో చేసే పరిహారాల వల్ల మాత్రమే ఆ అమ్మవారి అనుగ్రహాన్ని శీఘ్రంగా పొందడానికి అవకాశం ఉంటుంది. మీరు ఆ దీపాన్ని వెలిగించి ఆ క్యాండిలు కొండెక్కేంత వరకు, అంటే అది చివరి నిమిషం వరకు ఉండే విధంగా మీరు ఆ సమయంలో లక్ష్మీదేవిని ధ్యానిస్తూ కూర్చోవాలి. ఇక్కడ మీకు లక్ష్మీదేవి అంటే యూనివర్స్గా భావించాలి. భగవంతుణ్ణి కానీ లేదా ఈ సృష్టిలో ఈ యూనివర్స్ ద్వారా నా జీవితానికి కావలసినంత ధనాన్ని నేను అతి శీఘ్రముగా పొందుతున్నాను. నా భవిష్యత్తుకు సంబంధించి నా తరతరాల వాళ్ళకి కావలసినంత ధనాన్ని నా వల్ల వీళ్లకు ఏర్పడేలా నేను కోరుకుంటున్నాను. యూనివర్స్ సహాయంతో నేను అనుకున్న ప్రతి పనిని ధనంతో సాధిస్తాను. ఈ రోజు నుంచి ధనం నా చుట్టూతా ఉంటుంది, నాకు కావలసినంత ధనం నాకు అన్ని వేళలా అందుతుంది అనే భావంతో ప్రతి స్మరణలో కూడా మనం ధనాన్ని పొందుతున్నప్పుడు పొందిన ధనాన్ని ఒక శుభ కార్యక్రమానికి ఉపయోగిస్తున్నట్లు యూనివర్స్కు మనం చెప్పుకుంటూ, ఈ రోజు నుంచి నేను అత్యంత ధనవంతుణ్ణి, ఈ రోజు నుంచి నాకు ధనానికి సంబంధించిన ఎటువంటి లోటు ఉండదు, ఈ రోజు నుంచి ఆర్థిక పరంగా నేను 10 మందికి సహాయం చేయగలిగిన స్థితిని పొందుతున్నాను అనే సంకల్పంతో మీరు ఆ దీపం కొండెక్కేంత వరకు ఆ క్యాండిల్ని చూస్తూ మనసులో మీ యొక్క ధనానికి సంబంధించిన విషయాన్ని చెప్పుకోవాలి. అందులో మీ దగ్గర ఉన్న డబ్బులు, అంటే అది శాలరీ రూపంలో వచ్చిన డబ్బు అయినా సరే, మీకు అవసర నిమిత్తం మీరు తెచ్చుకున్న డబ్బు అయినా సరే, ఆ యొక్క బౌల్లో కాయిన్స్ రూపంలోను మరియు పేపర్ రూపంలో ఉన్న పేపర్ను ధనాన్ని అందులో ఉంచుకోవాలి. అలా చేసిన పూజించబడిన ధనాన్ని మీరు ధనాన్ని ఎక్కడైతే నిల్వ ఉంచుతారో ఆ ప్లేస్లో ఆ ధనాన్ని తీసుకుపోయి బీరువాలో కానీ, క్యాష్ బాక్సుల్లో కానీ, లేదా ఏదైనా క్యాష్కి సంబంధించిన ట్రంక్ పెట్టెల్లో కానీ మీకు ధనాన్ని ఎక్కడైతే నిల్వ ఉంచుకుంటారో ఆ ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. లేదా భగవంతుని దగ్గర ఒక పింక్ కలర్ క్లాత్లో ముడుపులాగా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా ఆచరించిన వాళ్లకు లక్ష్మీదేవి శీఘ్రముగా యూనివర్స్ సహాయంతో అధిక ధనవంతులను చేయడానికి అవకాశాలను కల్పిస్తుంది. మీరు ఉదాహరణకు ఒక చిన్న వ్యాపారం చేస్తూ ఉన్నారు. వ్యాపారం సరిగా జరగట్లేదని బాధపడుతున్న కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాం. అటువంటి వాళ్ళందరూ కూడా ఇలా పూజించబడిన కాయిన్స్ రూపంలో కానీ ధనం రూపంలో కానీ, అది ఒక్క రూపాయి నోటైనా సరే, మీరు ఎక్కడైతే వ్యాపార స్థలం అయితే ఏర్పాటు చేసుకుంటారో ఆ యొక్క వ్యాపార స్థలంలో కనుక ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో వ్యాపారాభివృద్ధికి అధిక జనాకర్షణ వల్ల మీ యొక్క వ్యాపారం అభివృద్ధిలోకి రావడమే కాకుండా అటువంటి వ్యాపార సంస్థలను మరిన్ని స్థాపించగలిగే అవకాశాలను ఆ యూనివర్స్ సహాయంతో మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా విదేశీయాన యోగం వెళ్ళి సంపాదించాలని కోరుకుంటూ ఉంటారు. కానీ విదేశీయాన యోగానికి వెళ్ళడానికి డబ్బులు సకాలంలో అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళైనా సరే వీళ్ళు ఏదైతే యూనివర్స్కు మనసులో సంకల్పాన్ని చెప్పుకొని విదేశీయాన యోగం ద్వారా నేను విదేశాల్లో విశేషమైన ధనాన్ని సంపాదించాలని కోరుకుంటున్నానని కనుక మనసులో సంకల్పం చెప్పుకొని ఈ యొక్క లక్ష్మీదేవి ఆరాధనకు సంబంధించి యూనివర్స్కు సంబంధించిన పూజను తాంత్రిక విధానంలో ఆచరిస్తారో మీరు కోరుకున్నంత ధనాన్ని అతి శీఘ్రముగా పొందడమే కాకుండా విదేశాల్లో ఉద్యోగము తద్వారా గొప్ప స్థితిలో స్థిరపడే యోగ్యత లభిస్తుంది. ఇక్కడ మనం లక్ష్మీదేవిని ఆరాధిస్తేనే ఫలితం వస్తుందనేది మనం ఎంత ఖచ్చితంగా నమ్ముతామో యూనివర్స్ సహాయంతో మాత్రమే ఏదైనా సాధించగలమన్న విషయాన్ని కూడా గుర్తించాలి. ప్రతి ఒక్కరికి జీవితంలో ఎన్నో రకాల కోరికలతో కూడి ఉంటుంది. అటువంటి కోరికలను నెరవేర్చుకోవాలంటే కొందరు చదువు ద్వారా, ఇప్పుడు మాకు ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. స్కూల్లో ఒక మాస్టర్ గారు పాఠం చెప్తారు, 60 మంది విద్యార్థులు ఉంటారు, అందరికీ ఒక మాస్టర్ చెప్పారు. కానీ ఎగ్జామ్ రాసినప్పుడు కొందరికి ఎక్కువ మార్కులు వస్తుంటాయి, కొందరికి తక్కువ మార్కులు వస్తూ ఉంటాయి. ఎందుకని? ఆచరణ విధానంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ఫుల్ పీపుల్గా ఎలా అయితే నిలబడుతున్నారో, ఇక్కడ ఆర్థికంగా నేను ఖచ్చితంగా ఈ యొక్క వీడియో ద్వారా నేను తెలుసుకున్న విషయాన్ని నేను తూచా తప్పకుండా ఆచరించి తప్పకుండా నేను విజయాన్ని పొందుతాను అనే సంకల్పంతో ఆచరించిన ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతమైన మార్కులు సాధించిన వాడు ఎలా అయితే టాప్ పొజిషన్లో ఉంటారో, ఈ యొక్క విధానాన్ని యూనివర్స్కు సంబంధించిన విధానాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ జీవితాలలో కూడా ఆర్థికంగా అటువంటి ఉన్నతమైన స్థాయిలో స్థిరపడడానికి సహాయపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏదో మనం కోరుకోవడం కాదు, దాన్ని ఆచరణలో మాత్రమే మనం సాధించగలం. కాబట్టి షిరిడి బాబా గారి సాంప్రదాయంలో కూడా చూడండి, శ్రద్ధ సబూరి, ఆయన భక్తి విశ్వాసాలకే నేను కట్టుబడి ఉంటానని తెలియజేయడానికి ప్రతి ఒక్కరూ వీటిని ఎప్పుడూ తప్పక విడనాడకూడదు అని తెలియజేయడానికి బాబాగారి ఆలయంలో కూడా శ్రద్ధ సబూరి అని మనకి తెలియజేయబడుతుంది. శ్రద్ధ అంటే చేసే పని మీద మనకు భక్తితో కలిగి ఉండడము, అండ్ సబూరి అంటే విశ్వాసం, అంటే చేసేదాన్ని నమ్మకంతో చేయడం. మన భవిష్యత్తులో మనం ఏది చేయాలనుకున్నా సరే నమ్మకంతో చేసే ప్రతి పనికి కూడా సక్సెస్ అంటే విజయం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైతే సక్సెస్ అవ్వాలనుకొని ఈ యొక్క విధానాన్ని ఆచరిస్తారో వారి జీవితాల్లో తప్పకుండా ఆ యూనివర్స్ సహాయంతో మీరు కోరుకున్నంత ఐశ్వర్యమే కాకుండా ఆర్థిక లాభంతో స్థిరపడడానికి అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి మరిన్ని వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేయబోయే ముందు తెలుసుకున్న దాన్ని ఆచరించే ప్రయత్నం కూడా చేయండి. మరిన్ని అంశాలలో మరిన్ని తాంత్రిక విధానాలతో ఆర్థికంగా ఎదగడానికి మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ లక్ష్మీదేవి అనుగ్రహానికి సంపూర్ణంగా పాత్రలు కావచ్చు. మీరు కోరుకున్నంత ధనంతో మీ జీవితంలో 10 మందికి ఉపయోగపడేలా సహాయపడవచ్చు అనేది శాస్త్రం ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు తెలుసుకున్న ప్రతి ఒక్క విషయాన్ని ఆచరించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు కోరుకున్నంత ఉన్నతమైన జీవితాన్ని ప్రతి ఒక్కరు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.